ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా బాధ్యతలు తీసుకున్న తర్వాత షర్మిల గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద తీవ్రమైన హద్దుమీరి విమర్శలు చేస్తూ ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ మీడియా స్క్రిప్ట్ను భుజానికి ఎత్తుకున్నప్పుడే కొన్ని పదుల వందల వీడియోస్లో మనం క్లియర్గానే మాట్లాడుకున్నాం. చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది షర్మిల గారి ఉద్దేశం ఖచ్చితంగా ఈ వీలైనంత వరకు వైసీపీ ఓట్లను చీల్చడం కోసమే అని. అండ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా తాజాగా ఇంటర్వ్యూలో చంద్రబాబు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ద్వారా షర్మిలను ఆంధ్రప్రదేశ్లో ప్రయోగించాడు అని కూడా నేరుగానే కమెంట్ చేశారు. వీటన్నిటికీ కూడా బలాన్ని చేకూర్చే విధంగా తాజాగా షర్మిల ఆడియో లీక్ వ్యవహారం సంచలనం రేపుతూ ఉంది. పాడేరు నుంచి మొదట వంతల సుబ్బారావును కాంగ్రెస్ అభ్యర్థిగా షర్మిల ప్రకటించారు. ఆ తర్వాత అక్కడ వైసీపీ నుంచి గెలిచినటువంటి బుల్లిబాబు ఆయనకు టికెట్ ఇవ్వకపోతే కాంగ్రెస్లోకి వెళ్తే మొదట ప్రకటించిన సుబ్బారావును కాకుండా వైసీపీ నుంచి వెళ్ళిన ఆయనకు టికెట్ ఇచ్చింది షర్మిల. దాని మీద అక్కడ ఆయన రెబల్గా పోటీ చేశారు సుబ్బారావు. సో ఆ అంశం మీద మాట్లాడడం కోసం షర్మిల అతనికి ఫోన్ చేసి ఆ ఫోన్ కన్వర్షన్లో మాట్లాడిన మాటలు కనుక చూస్తే క్లియర్గా ఆయనను బెదిరిస్తున్నారు. బెదిరించడం ఇన్ the sense మొదట అన్నారులేండి, అన్న అర్థం చేసుకోండి ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది అని ఏమనడం, ఎందుకమ్మా ఒక్కరోజు పార్టీ జెండా మోయిన వాళ్ళకు టికెట్ ఎట్లా ఇస్తారు, నేను మీటింగ్ పెడితే మీకు వచ్చిన వాళ్ళకన్నా 3 రెట్లు 4 రెట్లు ఎక్కువ మంది మీటింగ్కి వచ్చారు, కావాలంటే నేను మీకు చూపెడతాను, విజువల్స్ పంపిస్తాను చూడండి, నన్ను మొదట ప్రకటించారు కదా మళ్ళీ ఎందుకు మారుస్తారు అని ఆయన అనడం, అన్నా ఎందుకు మార్చానో మీకు తెలుసు కదా, వైసీపీ ఓటు బ్యాంకు కోసమే కదా, వైసీపీ ఓటు బ్యాంకుని చీల్చడం కోసమే కదా, నేను బాధ్యత తీసుకున్నది, నిర్ణయం తీసుకున్నది అందుకే కదా, కాంగ్రెస్ ఓటు బ్యాంకుతో పాటు మనకు అక్కడ వైసీపీ ఓటు బ్యాంక్ అనగానే చీల్చాలి కదా, చీల్చడం గెలవడం గురించి కాదు, అంటే ప్రతి నియోజకవర్గంలోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకును ఎంతవరకు చీల్చగలము అన్న దాని మీదనే షర్మిల గారి దృష్టి. ఆఫ్ కోర్స్ ఆ మేడంను ప్రయోగించిన వాళ్ళు కూడా అందుకే ప్రయోగించారు. లేదు అనుకోండి, ఒకవేళ ఇప్పుడు కడపలో అయినా ఎవరైనా కనుక 3 నెలల ముందు బాధ్యతలు తీసుకున్న తర్వాత రాష్ట్ర అధ్యక్షురాలుగా రాష్ట్రం అంతా తిరగాలి, అంత టైం లేదు అని చెప్పి పోటీ చేయరు. ఈమె మాత్రం కడపలో పోటీ చేసుకుంటూ అక్కడ అక్క చెల్లెలు ఇద్దరు కూడా అసలు నానా ఇంకా మనం అనకూడదు కానీ అలాంటి కమెంట్స్ అన్నీ చేసుకుంటూ అక్కడ ఎక్కలేని ఎమోషన్ పండించుకుంటూ కొంగు సాంచి ఎన్నో వీళ్ళ కథలన్నీ. అది కూడా ఎందుకని వైఎస్ అవినాష్ రెడ్డికి సంబంధించి ఆయన దెబ్బతీయాలి అని. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే ఎజెండా. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఇంటర్వ్యూలో చేసిన కమెంట్స్ని, ఇన్ని రోజులు వైసీపీ వాళ్ళు చేసుకుంటూ వచ్చిన విమర్శలని మనలాంటి వాళ్ళం చాలాసార్లు డిస్కస్ చేసిన కనుక సబ్జెక్టుని షర్మిల తన ఆడియో లీక్ ద్వారా అయితే బలంగా బలపరిచినట్లే.